Welcome to city Luxettipet. Mancherial జిల్లా దండేపల్లి మండలం వెల్గనూరు జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలను తాళం వేసి స్కూల్ ముందు మందు డబ్బాతో బైఠాయించిన ఎస్ఎంసీ చైర్మన్ భర్త. మంచిర్యాల దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ భర్త తిరుపతి పాఠశాల ఆవరణలో అధికారుల అనుమతితో డైనింగ్ హాల్ నిర్మించాడు. దానికి సంబంధించిన పద్దెనిమిది లక్షల బిల్లు ఇప్పటి వరకు రాలేదు. డైనింగ్ హాల్ నిర్మాణం కోసం తెచ్చినటువంటి అప్పులకు మిత్తిలు కట్టలేక, అప్పుల వారితో ఇబ్బందులు వదలలేక ఆవేదన చెందుతూ ఈ రోజు ఉదయం పాఠశాల గేటుకు తాళం వేస్తే బిల్లులు ఇవ్వకుంటే చావే శరణ్యమని మందు డబ్బాతో స్కూల్ ముందు బైఠాయించాడు. ఇది గమనించిన పాఠశాల సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు సంఘటన స్థలానికి చేరుకుని సంబంధించిన అధికారులతో మాట్లాడి కాంట్రాక్టర్కు బిల్లులు వచ్చేలా చూస్తామని చెప్పి గేట్ తాళం తీయించారు.
టెంట్ వేసుడు లేపిర్రు.
ఎస్ఐ దౌర్జన్యం చేస్తే ఎస్ఐ మీదనే దౌర్జన్యం అని రాపియాలి.
ఆ?
ఏం కాదు, ఒకరోజు బాగా.
తాళం వేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
నేను నాకు బిల్లులు వస్తలేవని నేను తాళం వేసిన సార్.
ఎంత రావాలి బిల్లులు? ఎంత రావాలి?
బిల్లు పద్దెనిమిది లక్షలు రావాలి నా డైనింగ్ వాళ్ళే. పద్దెనిమిది లక్షలు ఇది రావాలి, డైనింగ్ వాళ్ళ అది అది లాట్రూమ్ బాత్రూమ్ అవి రావాలి.
పద్దెనిమిది లక్షలు.
ఒక్క బిల్లు కూడా నాకు లేవలేదు. అప్పులో వచ్చి నన్ను బాధలు భరించలేక నేను మందు గేటుకు తాళం వేసిన.
అప్పుల ఇబ్బంది వాళ్ళు.
అప్పుల ఇబ్బందికి నేను భరించలేక తాళం వేసిన.
ఇప్పుడు ఏమంటావు?
నాకు బిల్లులు వచ్చేదాకా నేను గేట్ తాళం వేస్తాను సార్.
ఎవరన్నా వచ్చి హామీ ఇవ్వాలి.
వచ్చి ఆమె చేసినాక తీస్తారు.